టాలీవుడ్ ప్రముఖ నటుడు, కమెడియన్ Mahesh vitta శుభవార్త చెప్పాడు. తను త్వరలోనే తండ్రిగా ప్రమోట్ కాబోతున్నట్లు తెలిపాడు. ప్రస్తుతం తన భార్య గర్భంతో ఉందని, త్వరలోనే తాము ముగ్గురం కాబోతున్నామంటూ సోషల్ మీడియాలో ఎమోషనల్ పోస్ట్ పెట్టాడు Mahesh vitta. రాయలసీమ ప్రాంతానికి చెందిన Mahesh vitta యూట్యూబర్గా తన కెరీర్ను ప్రారంభించాడు. షార్ట్ ఫిలిమ్స్, కామెడీ వీడియోలతో మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు. ముఖ్యంగా ఫన్ బడ్జెట్ వీడియోలను మహేష్కు మంచి గుర్తింపు తెచ్చిపెట్టాయి. రాయలసీమ యాసలో అతను చెప్పే డైలాగులు నెట్టింట బాగా వైరల్ అయ్యాయి. ఇదే ఫేమ్తో సినిమాల్లోకి అడుగుపెట్టాడు మహేష్. Krishnarjuna Yuddham, Kondapolam, Zombie Reddy, A one express, Induvadana తదితర సినిమాల్లో తన కామెడీతో ఆడియన్స్ను కడుపుబ్బా నవ్వించాడు. అలాగే బిగ్ బాస్ మూడవ ఓటీటీ సీజన్లోనూ సందడి చేశాడు. ప్రస్తుతం సినిమాలు, వెబ్ సిరీస్లతో బిజీగా ఉంటున్న మహేష్ ఒక శుభవార్త చెప్పాడు. త్వరలోనే తను తండ్రి కాబోతున్నట్టు శుభవార్తను అందరితో పంచుకున్నాడు. ఈ మేరకు ప్రస్తుతం గర్భంతో ఉన్న తన భార్యతో కలిసి ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేశాడు మహేష్. మా కథలోకి మరొకరు వస్తున్నారు. త్వరలోనే మేం ముగ్గురం కాబోతున్నాం అని తన ఆనందానికి అక్షర రూపమిచ్చాడు మహేష్. ప్రస్తుతం ఈ టాలీవుడ్ కామెడియన్ షేర్ చేసిన ఈ ఫోటోలు సామాజిక మాధ్యమంలో వైరల్ అవుతున్నాయి. పలువురు సినీ ప్రముఖులు, అభిమానులు, నెటిజన్లు మహేష్ దంపతులకు అభినందనలు, శుభాకాంక్షలు తెలుపుతున్నారు. Mahesh vitta రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్లో శ్రావణి రెడ్డి అనే అమ్మాయితో కలిసి వైవాహిక బంధంలోకి అడుగుపెట్టాడు. వీరిద్దరి ప్రేమ వివాహం. శ్రావణి మరెవరో కాదు, Mahesh vitta చెల్లెలి ఫ్రెండ్. దాదాపు ఐదేండ్ల పాటు ప్రేమించుకున్న వీరిద్దరూ పెద్దలను ఒప్పించి పెళ్లి చేసుకున్నారు. ఇప్పుడు తమ ప్రేమ బంధానికి ప్రతిరూపం పండంటి బిడ్డకు తమ జీవితంలోకి ఆహ్వానించనున్నారని లవ్లీ కపుల్.